కర్ణాటక ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు రాయలసీమ ప్రజలకు అన్యాయం చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. కర్ణాటక ఇరిగేషన్ మంత్రి బసవరాజు గారు కర్నూలుకి మీడియా కూడా తెలపకుండా ఇరిగేషన్ అధికారులతో, ఎంపీతో సమావేశం కావడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఇప్పుడే కరువుతో కొట్టుమిట్టాడుతున్న రాయలసీమ ప్రాంతము రైతాంగం ఇబ్బంది పడుతున్నారు, వలసలు పోతున్నారు. కేంద్ర జల సంఘం అనుమతి లేకుండా కర్ణాటకలో ప్రాజెక్టులు, బ్రిడ్జులు ఏ విధంగా నిర్మాణం చేస్తున్నారు? ఇటు కర్నూలు సమావేశము తుంగభద్రలో పూడిక పేరుతో సమావేశం నిర్వహిస్తూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. పూడికను అడ్డం పెట్టుకొని ఇటు పునాదులు లేకుండా చేస్తే మాత్రం సహించేది రాయలసీమ ప్రజలు మరోసారి ఉద్యమానికి సిద్ధపడతారు. పార్టీల అతీతంగా అందరూ కూడా సిద్ధమే. ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే అన్ని ప్రాంతాల ముఖ్యమంత్రులు, ముఖ్యంగా తుంగభద్ర నది పైన ప్రాజెక్టులు చేపడితే, బ్రిడ్జిలు చేపడితే పక్కనున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వారి యొక్క అనుమతులు లేకుండా మీరు ప్రాజెక్టులు, బ్రిడ్జిలు నిర్మాణం చేపట్టుకుని నిధులు కేటాయించుకొని టెండర్లు పిలిపించుకొని పనులు చేస్తామంటే ఎట్లా అవుతుందండి? వర్షపు నీటిని బంధించాలి. అందుకోసము అన్ని ప్రాంతాల్లో సమన్వయంతో సమావేశాలు నిర్వహించాలి తప్ప ముఖ్యమంత్రులతో నిర్వహించకుండా జలసంఘం అధికారులతో, సిబ్బందితో ఉద్య మీరు సమావేశం నిర్వహించడం మంచి పద్ధతి కాదు. కర్ణాటక వలన ఇప్పుడు మేము నష్ట చాలా వరకు నష్టపోతున్నాం. తుంగభద్ర డ్యామ్ నుంచి రావాల్సిన నీటి వాటా రాకుండా ఇబ్బంది పడుతున్నాం. మరోవైపు మీ బ్రిడ్జిలు, మీరు రిజర్వేర్లు ఏర్పాటు చేసుకున్న ప్రాజెక్టులు చేపడతామంటే ఊరుకుండే సమస్య లేదు. ఇది రాయలసీమ ప్రజా ఆత్మగౌరవం కాదు, ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం ఇది. ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యమంత్రి అనుమతి లేకుండా నువ్వు ఏ విధంగా నిర్వహిస్తున్నావు? ఆల్రెడీ దాన్ని అడ్డుపడినారు మీరు. అక్కడ కర్ణాటకలో బ్రిడ్జులు, ప్రాజెక్టులు చేపట్టడానికి ఇంకా ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. కానీ ఇక్కడ అధికారులతో మీరు సమీక్షలు పెడుతున్నారు. కనీసం మీడియాకు చెప్పారా మీరు ఫలానా సందర్భంగా వస్తున్నారని? ఎవరు తెలియకుండా నిర్వహించడం అనేది బాధాకర విషయం. ఎందుకంటే రాజోలి బండ డైవర్షన్ విషయంలో కూడా మీరు అడ్డుపడినారు ఆ రోజు. అదేవిధంగా గుండ్రేవుల రిజర్వాయర్ గురించి మళ్ళీ పది సంవత్సరాలైంది, ఇంతవరకు ఆది ఆది లేదు, ఏమీ లేదు. ఎక్కడే వేసిన గొంగళ్ళు అక్కడే ఉంది. దాన్ని ఏర్పాటు కావాలంటే తెలంగాణ కానీ ఇట్లా కర్ణాటక అనుమతి కావాలి కదా. మరి లేదనుకుంటే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏనాడో చేపట్టేది. కాబట్టి కర్ణాటక ప్రభుత్వం మరోసారి ఆలోచన చేయండి. మీ ప్రాజెక్టులు కట్టాలనుకుంటే అన్ని ప్రాంతాల అనుమతి కావాలి. ముఖ్యంగా కేంద్ర జల సంఘం యొక్క అనుమతి తీసుకొని చేపట్టండి. రాయలసీమ ప్రజలకు అన్యాయం చేయొద్దని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.